నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ బలపరిచినటువంటి దూడం రజని శ్రీనివాస్ గారు ఆరో వార్డు అభ్యర్థి. వార్డు ప్రజలందరూ భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. వార్డులో ఉన్నటువంటి సమస్యలు వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తానని ఆరో వార్డు ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల వార్డు పురోగతి పొందలేదు. వార్డుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి కొత్త తరాన్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా నీటి సమస్య మరియు రోడ్ల సమస్య, మోరి సమస్య, ఈ డ్రైనేజీ సమస్య బాగా ఉన్నందున, వీధి వీధి దీపాల సమస్య ఉన్నందున వార్డు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వికలాంగులకు పింఛను కావచ్చు, ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందేలా చేస్తానని హామీ ఇస్తున్నాను. ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి ఏ ఆలోచన విధానాన్ని మన వార్డు ప్రజలకు అందేలా ప్రతి ఫలాన్ని అందజేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా బీడీ కార్మికులకు కానీ పెన్షన్లు కానీ అన్ని నా నా వంతు చేతనైనంత వరకు సహాయం చేసి వృద్ధులకు వృద్ధాప్య పింఛన్లు ఇప్పిస్తానని మీ వార్డు ప్రజలందరికీ హామీ చేస్తున్నాను. గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం నేను ఎప్పుడు చేయబోను. నా అభివృద్ధి చూసిన తర్వాత ఓటరు మా ఆరో వార్డు ప్రజలే మళ్ళీ మా ముందుకు వచ్చి మీరు నిలబడాలనే స్థాయికి నేను చేరుకోవాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.